Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే చామదుంపల పులుసు అయితే చేశానండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ఫస్ట్గా అయితే ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోండి. ఇక్కడ నాలుగు ఎండుమిర్చి అయితే వేసేసానండి. ఇక్కడ ఆనియన్ పేస్ట్ అయితే ఒక రెండు గరిటెల వరకు కూడా వేసుకున్నాను. ఇవైతే కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటో పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. నెక్స్ట్ కారం, సాల్ట్ సరిపడినంతగా వేసుకోండి. ఉడికించిన చామదుంపలు ఇవి కూడా వేసేసుకోండి. వేసి మరొకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత లైట్గా వాటర్ వేయండి. వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత చిన్ని మసాలా పొడి కూడా వేసుకోండి. వేసి మూత అయితే పెట్టేసేయండి. ఒక్క నిమిషం పాటు అలానే ఉంచేసేయండి. ఉంచిన తర్వాత నెక్స్ట్గా ఇక్కడ చింతపండు పేస్ట్ అయితే వేసుకున్నానండి. చాలా తక్కువగా అయితే వేసుకోండి. జస్ట్ ఒక స్పూన్ వరకు కూడా వేసుకున్నాను. చింతపండు పేస్ట్ వేసి మూత అయితే పెట్టేసేయండి. అంతే అండి, మనకైతే చామదుంపల పులుసు నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. మన GRB chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.